సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 965వ నామం విబుధ. ఇది నమస్కారంలో విబుధాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ బుధుడు అంటే పండితుడు, విబుధ అంటే విశేషమైనటువంటి ప్రజ్ఞ గలవాడు విబుధుడు. పైగా విబుధ శబ్దం గొప్ప మేధావులకు వాడతారు, దేవతలకు వాడతారు. అలాగే విబుధ అంటే దేవతాస్వరూపుడు అని చెప్పవచ్చు. అదేవిధంగా గొప్ప ప్రజ్ఞ కలవాడు అని అర్థం. అయితే నిజమైన విభుడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడే. ఆయన కేవల జ్ఞానస్వరూపుడు. ఆయన జ్ఞానమే దేవతలందరి యందు లవలేశంగా ప్రసరిస్తున్నది. ఆయన సంపూర్ణ జ్ఞానస్వరూపుడు, పైగా సర్వజ్ఞుడు. త్రికాలముల జ్ఞానము, త్రిలోకముల జ్ఞానము, అణువు మొదలు బ్రహ్మాండము వరకు సర్వజీవులకి సంబంధించిన విశేష సమాచారములు అన్నీ తెలిసినవాడు ఆయనే. అందరి యందు జ్ఞానరూపముగా ఉన్నటువంటి వాడు అతనే గనక అతను విబుధుడు, సర్వజ్ఞుడు, ప్రాజ్ఞుడు అని చెప్పబడుతున్నారు. తర్వాతి నామం 966వ నామం అగ్రవరహ. ఇది నమస్కారంలో అగ్రవరాయ నమః అని చెప్పబడుతున్నది. అగ్రమునందున్న వరుడు. వరుడు అనే నామానికి అనేక అర్థాలు గతంలో చెప్పుకున్నాం. అగ్రము అంటే ముందు భాగము అని అర్థం. అన్నిటికీ ముందున్నటువంటి శ్రేష్ఠ స్వరూపుడు అగ్రవరుడు అంటే. ఈ సర్వజగత్తుకి అగ్రమునందున్నాడు అతను. అగ్రమునందు ఉండడమే కాకుండా శ్రేష్టముగా ఉన్నాడు. అందుకే అన్నిటికీ ముందు ఉన్నటువంటి వాడు, శ్రేష్టముగా ఉన్నటువంటి వాడు. అందుకే దేవతలందరూ కూడా మాకు నియామకుడు నువ్వే అని పరమాత్మనే వరించారు వారు. అలాగే వారి చేత వరింపబడ్డ వరుడు అగ్రమునందు నడుపుతున్నాడు గనక అగ్రవరుడు అని చెప్పబడుతున్నారు. తర్వాత నామం సూక్ష్మః అని. ఇది 967వ నామం సూక్ష్మాయ నమః. ఇక్కడ అగ్రవరహ సూక్ష్మః రెండు మనం పరిశీలించినట్లయితే మన శరీరం ఇంత శోభాయమానంగా గొప్పగా అనిపిస్తుంది. ఎవడికి వాడికి వాడి శరీరం చాలా ఇష్టంగా అనిపిస్తుంది, అవునా లేదా? మరి ఇది ఎంత ఇష్టంగా అనిపించిన కారణం ఏమిటి అంటే దీనిలో ఉన్న శక్తి కానీ, ఈ ఇంద్రియాలకు ఉన్నటువంటి బలం కానీ, ఇంద్రియాల ద్వారా మనం అన్నీ సాధించగలుగుతున్నాం. కానీ ఇవన్నీ పనిచేయాలంటే అగ్రముగా ఒక వరుడు ఉండాలి. వాడెవడు అంటే వీటన్నిటిని నడిపేవాడు అగ్రవరుడు. వాడు మన హృదయంలో ఉన్న పరమేశ్వరుడే. ఇతడు అగ్రవరుడు. అతడు ఉంటేనే ఈ శరీరానికి శోభ. లేకపోతే ఇంద్రియాలు గుంపులకి ఎవడు నాయకుడు? వాడే నాయకుడు మనలో ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే సూక్ష్మంగా ఉన్నాడు అన్నారు ఇక్కడ. సూక్ష్మంగా ఉన్నాడంటే మామూలు కంటికి కనబడిన దాన్ని సూక్ష్మము అంటాం మనం. మామూలు కంటితో కనబడదు అది, కానీ అది అగ్రవరం. అది ఏది ఎక్కువ శక్తి ఉంటుందో అది స్థూలంగా కనబడదు. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. శక్తి కలిగింది ఏదైనా సూక్ష్మంగా ఉంటుంది. ఎంత సూక్ష్మంగా ఉంటుందో దానికి అంత శక్తి ఉంటుంది. పరమాత్మ సర్వశక్తిమంతుడు కనుక బాగా సూక్ష్మమైన, ఎటువంటి సూక్ష్ముడు అంటే ఈ సూక్ష్మ శబ్దమే పరమాత్మ తత్వాన్ని ప్రకటిస్తున్నది. సర్వగత సుసూక్ష్మ అని వేదవాక్యం ఉన్నది. అందుకు అంతటా వ్యాపించి ఉన్నాడు, అత్యంత సూక్ష్మంగా ఉన్నట్ట. ప్రపంచమంతా వ్యాపించిపోయాడు, కానీ సూక్ష్మంగా ఉన్నాడు. ఆయనే చైతన్యంగా వ్యాపించాడు, కానీ మామూలు కళ్ళకు కనబడతాడు ఆయన? ఆయన లేకపోతే ఏదీ లేదు. కానీ ఆయన మామూలు నేత్రములు గోచరించేవాడు కాడు. చూపులకు ఊహకు అందనంత దూరముగా ఉన్నటువంటి వాడు గనక ఆయన అత్యంత సూక్ష్ముడు అని చెప్పబడుతున్నాడు. ఆయన సూక్ష్మతత్వాన్ని చెప్తూ ఉపనిషన్మాత చాలా అద్భుతంగా వర్ణించింది. సూక్ష్మాతి సూక్ష్మం కలిలస్య మధ్యే విశ్వస్య స్రష్టారమనేక రూపం విశ్వస్యేకం పరివేష్టితారం జ్ఞాత్వా శివం శాంతిమత్యంతమేతి. ఇది యజుర్వేదీయమైనటువంటి శ్వేతాశ్వతర ఉపనిషత్తులోని మంత్రం. అది పరమాత్మతత్వం ఎటువంటిది అంటే సూక్ష్మాతి సూక్ష్మం. అది సూక్ష్మము. ఎంత సూక్ష్మం అంటే దానికంటే సూక్ష్మమైన తత్వం మరొకటి లేదు, అత్యంత సూక్ష్మమైనది. పైగా ఎక్కడుందయ్యా అది? ఎక్కడో దూరంగా ఉందా అంటే నువ్వు చూడలేకపోతున్నావు గనుక దూరం అన్నాం, కానీ దానంత దగ్గరగా ఏదీ లేదయ్యా అన్నాడు. ఎక్కడుందంటే కలిలస్య మధ్యే. చక్కటి మాట, కలిలస్య మధ్య అంటే అజ్ఞానంతో నిండిపోయినటువంటి బాహ్య ప్రపంచంలో జ్ఞానస్వరూపమే సత్యమే సూక్ష్మాతి సూక్ష్మమే ఉన్నది అది మాత్రమే. ఆ తత్వమే విశ్వస్య స్రష్టారమనేక రూపం. అది విశ్వానికే సృష్టికర్త, అనేక రూపములతో ఉన్నటువంటిది. విశ్వస్యైకం పరివేష్టితారం, ఈ విశ్వశక్తులన్నీ ఆయన్ని ఆశ్రయించుకునే ఉన్నటువంటివి. అటువంటి శివుని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే అత్యంతిక శాంతిని పొందుతున్నారు. అత్యంతిక శాంతి అంటే ఏది పొందితే మరొకటి పొందవలసిన అవసరం లేదు, దాని అత్యంతికము అని అంటాం. సృష్టిలో మనం అప్పుడప్పుడు శాంతి పొందుతూ ఉంటాం. బాగా ఎండలో ఉన్నప్పుడు చల్లని నీడ దొరికితే శాంతి, దాహం వేసినప్పుడు నీళ్లు దొరికితే శాంతి. కానీ దాని అత్యంతిక శాంతి కాదు, తాత్కాలిక శాంతి. అప్పటికది ఉపశమించింది అంటాం మనం. ఆ ఉపశమనమే శాంతి అంటే. ఇలా అప్పుడప్పుడు దుఃఖాలు రావడం, దాని నుంచి బయటపడడం, ఇవన్నీ కూడా తాత్కాలిక శాంతులే. కానీ సంపూర్ణ దుఃఖనాశనం ఎప్పుడు జరుగుతుందంటే అజ్ఞానం నశించి మోక్షం పొందినప్పుడే. అదే అత్యంతిక శాంతి. ఆ అత్యంతిక శాంతి ఎవరికి లభిస్తున్నదంటే జ్ఞాత్వా శివం శాంతిమత్యంతమేతి. ఆ శివతత్వాన్ని ఎవరు తెలుసుకుంటున్నారో వారు మాత్రమే అత్యంతిక శాంతిని పొందుతున్నారు. ఆ శివుడు ఎవరు అంటే సుసూక్ష్మమైన వాడు, సర్వప్రపంచానికి హేతువైన వాడు, ఈ ప్రపంచ శక్తుల చేతే పరివేష్టింపబడినవాడు, ఇందులోనే ఉన్నాడు, ఇన్నిటికీ కారణమై ఉన్నాడు, ఇన్నిటినీ నడుపుతున్నాడు. కానీ స్థూలంగా ఆయన తెలియబడ్డు, అత్యంత సూక్ష్మమైనటువంటి వాడు. ఆ సూక్ష్మతత్వాన్ని ఎవరు తెలుసుకుంటున్నారో వారు మాత్రమే శాంతిని పొందుతున్నారు. అదే సూక్ష్మంలో మోక్షం అంటే. సూక్ష్మంలో మోక్షం అనే మాట ఇంకో వ్యవహారంలో మనం వాడతాం. అంటే ఎవరైతే సూక్ష్మతత్వం తెలుసుకుంటున్నారో వారే మోక్షాన్ని పొందుతున్నారు. ఇది పరమేశ్వరుని యొక్క తత్వవైభవాన్ని చెప్తున్నటువంటి దివ్యనామం. అటువంటి సూక్ష్మస్వరూపుడైన శివునికి నమస్కరిస్తూ సూక్ష్మాయ నమః. సర్వం శివార్పణమస్తు.